ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం మే మాసము 1వ తారీఖు. ఈ మాసంలో 31 దినాలు ఎపిసోడ్ సహకారులు కావాలి. దయచేసి ప్రార్థించండి. ఈ నూతన మాసంలో మత్తయి సువార్త ధ్యానాలు మనకు దీవెనకరంగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం. ఇప్పటికీ 5వ అధ్యాయంపై 8 ప్రసంగాలు మనం ధ్యానం చేశాం. 5వ అధ్యాయం చాలా పెద్ద అధ్యాయం. మనకు 5వ అధ్యాయంలో 48 వచనాలు ఉన్నాయి. ఇప్పుడు మనం 18వ వచనం దగ్గర ఉన్నాం. ఇంకా 30 వచనాలు ధ్యానించాలి. సువార్తలలో అతి ప్రధానమైనటువంటి ఘట్టం కొండ మీది ప్రసంగం. ఈ ప్రసంగాన్ని అత్యధికంగా ధ్యానిస్తున్నాము. సహకారులు పూర్తిగా వచ్చినట్లు ప్రార్థిద్దాము. ఏప్రిల్ మాసంలో సహకారం ఇచ్చిన ప్రతి కుటుంబానికి ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనములు. గత మాసపు సహకారులను దీవించండి. ఈ మాసం మీరు ఎవరిని సహకారులుగా పంపనయున్నారో మేమెరుగము. మీ కొరకు అర్థిస్తున్నాము. మీ సహాయాన్నే పంపించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. మీ చేతులకు మమ్ములను సమర్పిస్తూ వాక్యము ద్వారా మమ్ములను బలపరుచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 19వ వచనం మీ ఎదుట ఉంచుకొనండి. ధర్మశాస్త్రము గూర్చి గత దినం ధ్యానించాం. ధర్మశాస్త్రం మీద చాలా ప్రసంగాలు చేయవచ్చు. క్రొత్త నిబంధన విశ్వాసులు ధర్మశాస్త్రము క్రిందకు రారు.
ధర్మశాస్త్రము నెరవేరు వరకు సున్నా అయినా పొల్లు అయినా తప్పిపోదు అని ప్రభువు చెప్పారు. ధర్మశాస్త్రము నెరవేరు వరకు అనే పదం నెరవేరుతుంది, నెరవేరుతుంది, నెరవేరుతుంది అనగా తొలగించబడుతుంది అనే అర్థం ప్రభువు సెలవిచ్చారు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చగలిగిన వాడు ఒక్కడే, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే నెరవేర్చాడు. దాన్ని సంపూర్తి చేసి స్వయంగా దానిని తొలగించాడు. కృపాకాలం ప్రవేశపెట్టాడు. ఒక నూతనమైనటువంటి విధానము అమలులోనికి వచ్చింది. పాత నిబంధన భక్తులు ప్రభువైన యేసుక్రీస్తు నందలి విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడు నిమిత్తము ధర్మశాస్త్రాన్ని ఆచరించి బాలశిక్షకుడైన ధర్మశాస్త్రము నొద్దకు వచ్చారు. ఇప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ యాగాన్ని బట్టి, ఆయన చిందించిన అమూల్యమైన రక్తాన్ని బట్టి దేవుడు సంతుష్టి నొందిన వాడై మనుషులకు నీతిని ఆపాదింప చేయుటకు ఇష్టపడ్డాడు. ఇంప్యూటెడ్ రైచియస్నెస్, కప్పబడిన నీతి అమలులోనికి వచ్చింది. కనుక believer imputed with the righteousness of God, దేవుని నీతి చేత కప్పబడుతున్నాడు విశ్వాసి. కనుక నీతిమంతుడుగా తీర్చబడుతున్నాడు. ఈ విధానం అమలులోకి వచ్చినందున పరిశుద్ధాత్మ దేవుడు సంచకరువుగా విశ్వాసి యొక్క హృదయములో ఉండి శుద్ధి చేస్తూ దేవుని ఎదుట అతనిని నిర్దోషిగా నిలవబెట్టును. దీని యందు విశ్వాసి పాత్ర లేదు. ఇది కృపాకాలంలో జరిగిన మహా అద్భుతం. కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం మొదటి వచనంలో, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు తన పాపములకు ప్రాయశ్చిత్తము పొందిన నరుడు ధన్యుడు అన్నాడు. ఏ మానవుడు తన పాపము నుండి తాను విమోచించబడునట్లు తనంతట తాను స్వయంగా ఏ విధముగానూ ప్రయత్నం చేసుకోలేడు. ఇది ఎరిగిన దేవుడు తానే ఒక మార్గాన్ని ఏర్పరిచి ఈ లోకానికి పంపారు. ఆ మార్గము ప్రభువైన యేసుక్రీస్తే.
కనుక అబ్రహాము మొదలుకొని విశ్వాసము ఉంచినది ప్రభువైన క్రీస్తునందే. యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానపరుచుకొనుట దేవుని యొక్క అభీష్టముగా వాక్యము చెప్పుచున్నది. కనుక పాత నిబంధన భక్తులు పరదైసున నిలిచారు. వారి మరణానంతరం ప్రభువు సన్నిధికి వెళ్ళలేకపోయారు. కారణము, సంపూర్ణ వెల అప్పటికి చెల్లించబడలేదు గనుక. క్రీస్తు సిలువలో సంపూర్ణ వెల పాపము నిమిత్తం చెల్లించినందున ప్రభువు సన్నిధిలోనికి ప్రవేశం అందరికీ దొరికింది. ఇది మనం గుర్తెరగాల్సింది. దేవుని కృపాసింహాసనాన్ని నిత్యము చేరేటువంటి భాగ్యము నూతన నిబంధనలో చేయబడిన గొప్ప కార్యము. పాత నిబంధనలో దేవాలయ నిర్మాణం ఒక్కసారి చూడండి. పాత నిబంధనలో ఉన్న దేవాలయ నిర్మాణములో పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఒక దట్టమైనటువంటి తెర కట్టబడి ఉండేది. అది రెండింటినీ వేరుపరిచింది. అతి పరిశుద్ధ స్థలంలో మందసము ఉన్నది. ఆ మందసమునందు క్రీస్తు యొక్క సంపూర్ణ వ్యక్తిత్వాన్ని సూచించేటువంటి వస్తువులు ఉంచబడ్డాయి. Hypostatic union of Jesus Christ. యేసుక్రీస్తు ప్రభువు శరీరమున మానవునిగా ఆయన సంపూర్ణముగా దేవుడు ఆయన యందు నివాసముండినందున ఆయన సంపూర్ణ దైవముగా, సమ్మిళితమైన దైవ నరుడుగా ఆయన జీవించాడంటానికి మందసం పెట్టి చక్కటి ఉదాహరణ. మందసం పెట్టి తుమ్మ చెక్కతో చేయబడి బంగారపు రేకు చేత తాపడం చేయబడుతుంది. తుమ్మ చెక్క మానవత్వాన్ని, బంగారపు రేకు దైవత్వాన్ని సూచిస్తోంది. దైవత్వము మానవత్వాన్ని కప్పినదిగా మనకు కనిపిస్తోంది. దాని యందు ఉంచబడినటువంటి రెండు ఆజ్ఞల గల పాత్రలు, మన్నా గల బంగారు పాత్ర, చిగురించిన అహరోను కర్ర నిరంతర ఆయన యాజకత్వానికి, ఆయన యొక్క దైవత్వానికి, ఆయన యొక్క అధికారానికి సూచనగా కనిపిస్తుండగా హైపోస్టాటిక్ యూనియన్ ఆఫ్ క్రైస్ట్ రుజువు అవుతోంది. ఆయన సంపూర్ణ దైవము, ఆయన సంపూర్ణ మానవుడై ఉన్నాడని తెలియబడుతోంది. కనుక ధర్మశాస్త్రమును నెరవేర్చునట్లుగా తన కుమారుడైన క్రీస్తు యేసు ధర్మశాస్త్రమునకు లోబడ్డాడని గలతీ పత్రిక 4వ అధ్యాయం 4-5 వచనాల్లో పౌలు గారు రాశాడు.
యేసుక్రీస్తు ప్రభువు కాలము సంపూర్ణమైనప్పుడు స్త్రీ గర్భాన ఉదయించినటువంటి వాడై, అంటే కన్యక గర్భాన ఉదయించిన వాడై ధర్మశాస్త్రానికి లోబడ్డాడు. ధర్మశాస్త్రము ఇచ్చిన ఆ దేవుడే ధర్మశాస్త్రమునకు లోబడినట్లుగా రక్త మాంసములు ధరించుకున్నవాడుగా ఈ లోకానికి వచ్చాడు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14-15 వచనాలు సాక్ష్యం చెబుతున్నాయి. కనుక ధర్మశాస్త్రమును సంపూర్ణము చేసి ఆయన తొలగించుటకు అధికారము కలిగినటువంటి వాడు. విశ్రాంతి దినమునకు ప్రభువు తానే అని యేసు సెలవిచ్చినప్పుడు ధర్మశాస్త్రమునకును ప్రభువు ఆయనే అనేది అర్థమవుతోంది. కనుక ధర్మశాస్త్రం చిన్న విషయం కాదు. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన అంతా కూడా ధర్మశాస్త్రమునందు 10 ఆజ్ఞలు, audible commandments of God, ceremonial commandments of God, social commandments of God, ఇలా అనేక రకాలైన 6000 ఆజ్ఞల చేత ధర్మశాస్త్రం ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. మోషే ఇచ్చిన 10 ఆజ్ఞలతో పాటుగా ఇతర ప్రవక్తల గ్రంథాల్లో ఇస్తూ వచ్చిన అనేకమైన అనుసరణీయమైన దైవుని యొక్క ఆజ్ఞల చేత నింపబడింది ధర్మశాస్త్రం. దాని వలన అర్థమైంది ఏంటంటే ఏ మానవుడు దానిని నెరవేర్చలేడు, ప్రతి మానవుడు పాపి అయి ఉన్నాడు అనేది తెలియబడుతూ వస్తున్న సత్యం. కనుక యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక్కరు మాత్రమే ధర్మశాస్త్రాన్ని తొలగించటానికి అధికారం కలిగిన వారు. ఎందుకంటే తన శరీరము మీద మానవ పాపమును మోపుట వలన, పాపము అనగా ఆజ్ఞాతిక్రమం కనుక ఆజ్ఞలను వ్రాతపూర్వకముగా ఉన్న ఆజ్ఞలను తన శరీరము మీద మోపుకొని వాటిని తన చేతి వ్రాతను తానే తుడిచివేశెను. మనకు నిర్గమకాండంలో ఆయన రాతి మీద తన చేతి వ్రాతతో వ్రాసి ఇచ్చినట్లుగా 2 పలకలను గూర్చి మోషే గారు వ్రాశాడు. ఆ చే వ్రాతను అనగా ఆ ఆజ్ఞలను తుడిచివేయుట ద్వారా ఇక ధర్మశాస్త్రము పాపమును గూర్చి విశ్వాసి విషయంలో ఆరోపణ చేయకుండా ఉండేటట్లుగా దేవుడు శ్రద్ధ తీసుకున్నాడు. ధర్మశాస్త్రమే ఆరోపణ చేయనప్పుడు పాపము ఆపాదించబడదు. పాపము ఆపాదించబడని ఎడల శిక్ష ఉండదు. అందుకనే ఈ నీతిని గురించి మాట్లాడుతున్నప్పుడు రోమీయులకు పరిశుద్ధుడైన పౌలు గారు రాస్తూ 7వ అధ్యాయంలో చెప్పాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, నేనెంత దౌర్భాగ్యుడను, నేను ధర్మశాస్త్రానికి లోబడ్డాను, నేను అమ్మబడ్డాను, అమ్మబడ్డాను. ఆ పదం ఎంతో బలమైనటువంటి పదం.
నేను అమ్మబడి నేను చేయవద్దనుకున్న పనులు చేస్తూ చేయాలనుకున్న పనులు చేయలేకపోతూ దాస్యంలో ఉన్నాను. నన్ను ఎవడు విడిపిస్తాడు ఈ యొక్క ధర్మశాస్త్రం నుండి అని అంటూ ప్రభువైన యేసుక్రీస్తుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ పాపము యొక్క నియమము నుండి నన్ను తప్పించినటువంటిది యేసుక్రీస్తు యొక్క నియమము అని చెబుతున్నాడు. ఈ ఒక్క మాట మీ కొరకు తప్పక నేను చదివి వినిపించాల్సిన బాధ్యత నాకున్నదని నేను భావిస్తూ ఉన్నాను. చూడండి, చదువుతాను. మన 24 వచ్చింది, 7:24. అయ్యో, ఒక మాట పైకి వెళ్ళి చదువుతాను. మరొక నియమము నా అవయవములలో ఉన్నట్టు కనబడుచున్నది, నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలోనున్న పాప నియమము నన్ను చెరపట్టి లోబరుచుకుంటోంది. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కాగా మనసు విషయములో నేను దైవ నియమమునకును శరీర విషయములో పాప నియమమునకును దాసుడై ఉన్నాను. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వానికి ఏ శిక్షా విధియు లేదు. యేసుక్రీస్తునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నుండి నన్ను విడిపించెను. పాపము మరణముల నుండి యేసుక్రీస్తు యొక్క ఆత్మ యొక్క నియమము నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దేవుడు దానిని చేసెను. ధర్మశాస్త్రము మనుషుని నీతిమంతుని చేయలేకపోయింది. దేవుడు తన కుమారుని పంపి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి దేవుడు దానిని చేశాడు. అనగా మనుషుని నీతిమంతునిగా చేశాడు. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి ఏ నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడాలని, శరీరాన్ని బట్టి పాపులమై ఉన్న మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడాలి అనగా పాపము వలన వచ్చు జీతమైన మరణము నెరవేర్చబడాలి అనగా దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరపు ఆకారముతో ఈ లోకమునకు పంపి పాపమునకు ఆయన శరీరమునందు శిక్ష విధించెను. God put the human sin on the body, physical body of Jesus Christ and punished the sin on the body of Jesus Christ. యేసుక్రీస్తు శరీరము మీద మానవుని యొక్క పాపమును దేవుడు మోపి ఆ పాపమునకు దేవుడే స్వయంగా శిక్ష విధించి మానవుణ్ణి ఆ శిక్షను బట్టి విమోచించటానికి ఆయన సంకల్పం చేశాడు.
కనుక మానవుని యొక్క శరీరమున ఉన్న నియమాన్ని బట్టి కలిగిన ఆ మరణమును, అగ్నిగుండమును తన కుమారుడైన క్రీస్తు శరీరము మీద మోపుట ద్వారా దేవుడు వారిని విమోచించి నిత్య జీవమునకు వారసులుగా ప్రకటన చేశాడు. కనుక ధర్మశాస్త్రము గూర్చి అంటున్నాడు, ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రానికి లోబడదు. శరీర సంబంధమైన మనసు ధర్మశాస్త్రానికి లోబడదు, తిరుగుబాటు చేస్తుంది. అదే సంభవిస్తోంది. ధర్మశాస్త్రం ఇవ్వబడిన మొదటి దినము నుండి ఇశ్రాయేలు జనాంగము దేవుణ్ణి విసర్జించారు, తిరస్కరించారు. Still it is happening every day in the lives of the human being. మానవుల యొక్క జీవితాల్లో ఇప్పటికీ ఇదే సంభవిస్తుంది. దీనిని ఎన్నడూ మనం మర్చిపోకూడదు. కానీ కొంతమంది ధర్మశాస్త్రాన్ని పట్టుకొని ఇంకా వేలాడుతున్నారు. ధర్మశాస్త్రం తర్వాత మాకున్న రెవల్యూషన్ అని మరికొంతమంది కొన్ని విధానాలు పట్టుకుంటున్నారు. కానీ దేవుడు ఏర్పరిచినటువంటి మార్గము ప్రభువైన యేసుక్రీస్తు. ఈయన యందు విశ్వాసం ఉంచిన వాడు రక్షించబడతాడు, విశ్వసింపని వానికి నిత్య నరకాగ్ని ఉంటుంది. గత దినం నేను చెప్పిన వాక్యాన్ని కంటిన్యూ చేస్తూ ధర్మశాస్త్రం గురించి నేను కొన్ని విషయాలు మీ ముందు మాట్లాడుతూ వస్తున్నాను. ప్రభువు స్వయంగా చెప్పిన మాట, ధర్మశాస్త్రం అంతయు నెరవేరు వరకు, అనగా నెరవేరిపోయే ధర్మశాస్త్రము. అందుకనే హెబ్రీ పత్రికలో రాశాడు, మొదటి నిబంధనను గూర్చి 9వ అధ్యాయంలో ఇది కొట్టివేయబడుతుంది, తొలగించబడుతుంది, పాతది తొలగించబడబలకపోయిన ఎడల నూతనమైన దాని యొక్క అవసరత ఉండదన్నాడు. పాతది తొలగించబడకపోతే నూతనమైన దాని యొక్క అవసరము లేదు అన్నాడు. 9వ అధ్యాయంలో మొదటి నిబంధనను గూర్చి వ్రాస్తూ వచ్చాడు. 9వ అధ్యాయంలో ఏవేవి ఉంటాయో రాశాడు. రెండవ నిబంధన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వచ్చినది అనేది తెలియజేస్తున్నాడు. కనుక 9వ అధ్యాయం అంతా కూడాను క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పించబడ్డాడు అన్నాడు. క్రీస్తు ఒక్కసారే అర్పించబడ్డాడు. కనుక నూతనమైనటువంటి బలి, నూతనమైనటువంటి నిబంధన అవసరమై ఉన్నది. పాతది పాతగిలిపోయినది కనుక నూతనమైనది అవసరమై ఉన్నది అని అన్నాడు. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయము 6వ వచనం నుండి చదువుతాను. ఆయన అయితే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమించబడి మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఎక్కువైన నిబంధన, పాత నిబంధన కంటే గొప్పదైన కొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఎలా అనగా, ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండనేరదు. చదువుతున్నాం కదా, మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ నిబంధన అవసరము ఉండదు. We don't need a new covenant. మనకు క్రొత్త నిబంధన అవసరం ఉండదు. యిర్మీయా భక్తుడు చాలా స్పష్టంగా చెప్పాడు, మీ హృదయములలో ఒక నూతన నిబంధన వ్రాయబడుతుంది, నేను ఆ జనులతో ఆ దినమున నూతన నిబంధన చేస్తానన్నాడు. అప్పటికే నిబంధన ఉంది కదా, ఎందుకు యిర్మీయా మరి నూతనమైన నిబంధన అని చెప్పాడు? పాత నిబంధన మనుషులను విమోచించలేకపోయినది. మనుషులు దానిని అనుసరించి నీతిమంతులుగా ఉండునట్లు దేవుని ఎదుట నిలవబడలేకపోయినారు. No one can stand before God by completing the law of God and fulfilling the standards of the heaven. పరలోకము యొక్క ప్రమాణములను నిలవబెట్టే అంత తగిన జీవితాన్ని నిలిపి దేవుని ఎదుట నిలబడగలిగిన మానవుడు ఒక్కడు కూడా లేడు. అందుకనే ధర్మశాస్త్రం ఫెయిల్ అయింది. కనుక ధర్మశాస్త్రం ఫెయిల్ అయిందన్నప్పుడు ధర్మశాస్త్రాన్ని తప్పు పట్టకూడదు. ధర్మశాస్త్రం దేవుని చేత ఇవ్వబడినదై నీతి కలిగినదిగా ఉన్నది కనుక ధర్మశాస్త్రాన్ని అనుసరించలేకపోయినా మనుషులు తప్పు పట్టాలే కానీ ధర్మశాస్త్రాన్ని తప్పు పట్టకూడదు. అందుకు దేవుడు దానిని తానే నెరవేర్చి తొలగించి మనుషులు తమంతట తాము పరలోకానికి వెళ్ళేటట్లుగా తమ స్వయం శక్తి చేత సాధ్యం కాదని వారు తెలుసుకునేటట్లు ఒక అవకాశమును పాత నిబంధన ద్వారా దేవుడు ఇచ్చి వారు తమ యొక్క ఫేట్ తమ స్వయంగా తెలుసుకున్న తరువాత, అయ్యో మేమెంత దౌర్భాగ్యులము, we are not deserved for heaven and life, జీవమునకు మేము పాత్రులం కాదనేది ఎరిగి కృప కొరకై ఎదురు చూడాల్సిన వారమై ఉన్నామని గుర్తెరిగినప్పుడు దేవుడు తన కుమారుని లోకానికి పంపాడు. ఎలా అనగా మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండదు. అయితే ఆయన ఆక్షేపించి వారితో ఇలాగ చెబుతున్నాడు, ప్రభువు ఇట్లనెను, ఇదిగో ఒక కాలము వచ్చుచున్నది, అప్పటిలో ఇశ్రాయేలు ఇంటి వారిలో యూదావారి ఇంటి వారితో నేను నిబంధన చేస్తాను, క్రొత్త నిబంధన చేస్తాను. అది నేను ఐగుప్తు దేశములో నుండి వీరి పితరులను వెలుపలకు రప్పించుటకై వారి చెయ్యి పట్టుకున్న దినమున నేను చేసిన నిబంధన వంటిది కాదు.
పస్కా దినాన వారిని వెలుపటకు తీసుకుని వచ్చినప్పుడు నేను చేసిన నిబంధన వంటి నిబంధన కాదిది. వారు నేను చేసిన నిబంధనలో నిలబడలేదు గనుక నేను వారిని అలక్ష్యము చేసి తినని ప్రభువు చెప్పుచున్నాడు. ఆ దినములైన తరువాత ఇశ్రాయేలు ఇంటి వారితో నేను చేయబోవు నిబంధన ఏదనగా, వారి మనస్సులలో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును, నేను వారికి దేవుడనయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. నూతన నిబంధన హృదయముల మీద వ్రాయబడిన నిబంధన. పాత నిబంధన అక్షరార్థమైనది, నూతన నిబంధన ఆత్మ సంబంధమైనది. ఆత్మ సంబంధమైనది. క్రొత్త నిబంధన ఆత్మలో సున్నతి, పాత నిబంధన గోప్యాంగ చర్మమున సున్నతి. పాత నిబంధన టెంపరరీ వన్, నూతన నిబంధన పర్మనెంట్ వన్. కనుక హృదయమునందు వ్రాయబడినటువంటిదై మనిషిని నిత్యము హెచ్చరిక చేస్తూ, ఆ దినములైన తరువాత నేను వారికి దేవుడనయ్యుందును, వారిలో ఎవడును ప్రభువును తెలుసుకొనుడని తన పట్టణస్థులతోనైనను తన సహోదరునితోనే ఉపదేశము చేయుడు. వారు చిన్నల మొదలు పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకుంటారు. ఎవరు ఈ నిబంధన క్రిందకు వస్తారో they don't need human counselling about their calling, about their mission, about their blessing. They don't need to be taught by anyone. మరొక మనుషుని చేత వారు బోధించబడవలసిన వారు కాదు, నేర్పించబడవలసిన వారు కాదు. పరిశుద్ధాత్ముడే బోధకుడుగా ఉండి నూతన నిబంధనలోనికి వచ్చిన వారికి బోధిస్తాడు. అందుకనే indwelling of the Holy Spirit was given to the New Testament believer. నూతన నిబంధన విశ్వాసులకు అంతరంగమున పరిశుద్ధాత్మ దేవుడు నూతన స్వభావమున శాశ్వతముగా నివసించేటువంటి ఉన్నతమైన స్థితి దేవుడు యేసు శిలువ ద్వారా ఏర్పాటు చేశాడు. This is no new covenant, this is new covenant. ఇది నూతన నిబంధన, ఇది హృదయములలో వ్రాయబడుతుంది. అందుకే పౌలు అన్నాడు, మీ యందు క్రీస్తు నివసిస్తున్నాడో లేడో మీరే పరీక్షించి తెలుసుకోండి అన్నాడు. I'm saved, నేను రక్షించబడ్డాను. నాకెవరు చెప్పాలి? Who has to tell me that I'm saved? ఎవరైనా వచ్చి చెప్పాలా నాకు రక్షించబడ్డానని? I know that I'm saved because of the Holy Spirit. I came to knew that I'm saved. పరిశుద్ధాత్మని ద్వారా నేను గుర్తెరుగుతున్నాను, నేను రక్షించబడ్డాను. ఒక స్త్రీ గర్భవతి అయినదని ఆమెకు ఎవరు చెప్పాలి?
ఆమెకి ఎవరు చెప్పాలి? నా మాట అర్థమవుతుందా? మూడవ మాసం పూర్తయిన తర్వాత డాక్టర్లకే ఆవిడ చెబుతుంది కావలసిన సమాచారం. వాళ్ళు వెళ్ళగానే అడుగుతారు, ఏ డేట్ మీరు మిస్ అయ్యారు, ఎన్ని డేట్స్ ఇప్పటికి మిస్ అయినట్టుగా, ఎన్ని నెలల నుండి మీరు డేట్స్ మిస్ అయ్యారు, అన్నీ అడిగి సమాచారం అడిగి she confirmed it. తను ధృవీకరిస్తుంది, చెప్పగలుగుతుందంటే ఈమె చెప్పిన సమాచారాన్ని బట్టి ధృవీకరిస్తుంది వైద్యురాలు తప్ప నిజ సమాచారం చెప్పేది గర్భిణి అయిన స్త్రీయే చెబుతుంది. లైక్ వైజ్ అదేవిధంగా ఒకడు రక్షించబడ్డాడు అనేటువంటిది ఆ వ్యక్తి చెప్పగలుగుతాడు. అందుకనే baptism must be requested by the person who are saved. అందుకనే రక్షించబడిన వ్యక్తి వచ్చి బాప్తిసం అడగాలి. బోధకుడు వెళ్ళి బాప్తిసం తీసుకోమని అడగక్కర్లా, రక్షించబడిన వాడే వచ్చి అడుగుతాడు. బైబిల్ గ్రంథంలో రక్షించబడినందున తనకు బాప్తిసం ఇవ్వమని నపుంసకుడు అడిగాడు, చెరసాల నాయకుడు అడిగాడు. అర్ధరాత్రి పూట బాప్తిసం ఇచ్చాడు పరిశుద్ధులైన పౌలు గారు చెరసాల నాయకుడికి. కనుక బ్యాప్టిజం నెవర్ సేవ్స్ you. బాప్తిస్మము రక్షణ ఇవ్వదు. రక్షించబడిన వాడు బాప్తిస్మమును తీసుకుని సంఘంలో సాక్ష్యమిచ్చి చేరుతాడు. కనుక నూతన నిబంధన అనగా హృదయము మీద వ్రాయబడినటువంటిది. ప్రభువు తానే బోధకుడిగా ఉండి వారికి బోధించేది. ప్రభువే స్వయంగా అతనిని పరీక్షించేవాడు, ప్రభువే అతనిని శుద్ధి చేసేవాడు, జ్ఞాపకం చేసేవాడు, అతని పాపమును గురించి ఒప్పింపజేసేటువంటి వాడు. అందుకని యోహాను 16లో పరిశుద్ధాత్మను గురించి మాట్లాడు. ఆయన వచ్చినప్పుడు మిమ్మలను నీతిని గుర్చి, పాపమును గుర్చి, తీర్పును గుర్చి ఒప్పింపచేయును. That is the mission of the Holy Spirit. మనలను క్రీస్తు సారూప్యములోనికి మనలను తయారు చేసేటువంటి బాధ్యత పరిశుద్ధాత్మ దేవుడికి దేవుడిచ్చి లోకానికి పంపించారు. ఆయన మన అంతరంగంలో నివాసం చేస్తున్నారు. We don't need the law of God, we are already kept in the grace of God. మనము క్రీస్తు కృప కింద దాచబడి ఉన్నాము. మనము ధర్మశాస్త్రముకు లోబడిన వారము కానే కాము. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల చేత మనము పరిశుద్ధాత్మను పొందలేదు. కృప ద్వారా, విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్ముని నివాసమున మన హృదయమును కలిగి ఉన్నాము. వారందరి దోషముల విషయమై వారి పాపములను ఇకను ఎన్నడను జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు సెలవిస్తున్నాడు. This is the wonder, this is the wonderful act of God. I never, నేను ఎన్నడూ కూడా వారి పాపములను జ్ఞాపకం చేసుకొనను.
I will remember their sins no more. I will remember their sins no more. ఇక ఎన్నడూను వారి పాపములను జ్ఞాపకం చేసుకొనను. ఆయన క్రొత్త నిబంధనను చెప్పుట ద్వారా చేత మొదటిది పాతగా చేశాడు. ఏది పాతగిలి ఉడిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉన్నది. అర్థమవుతుందా? అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉన్నది. హెబ్రీ 8:13. It is completed and taken away. ధర్మశాస్త్రము నెరవేర్చబడి తొలగించబడినది కనుక విశ్వసించిన వాని మీద పాపము ఆరోపించబడదు. విశ్వసించిన వాడు ఇంప్యూటెడ్ రైచియస్నెస్ చేత కప్పబడుతున్నాడు. This is the Christian doctrine and the blessing to the believer. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. నిన్నటి వాక్యాన్ని నేను అదే వచనములో నుండి మరలా చెప్పాను. 17, 18 వచనాలే మరలా ఈ దినం కూడా ధ్యానించాం. I love the scripture. నాకు ఇంకా చెప్పాలనుంది. How privileged a New Testament believer is and how privileged I am. నేను ఎంత దీవెన పొందాను, మనం ఎంత దీవెన పొందాం, ఎంత ఆధిక్యతలో ఉన్నాం, ఎంత గొప్పగా ప్రభువు కోసం బతకాల్సిన వాళ్ళం. ఆలోచించండి, ప్రార్థించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు వందనాలు. ఎంత గొప్ప కార్యం మా పట్ల చేశావు ప్రభు. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారికి ఇంత గొప్ప భాగ్యాన్ని మీరు ఇచ్చారు. Justification by faith, sanctification programming, సమస్తం మీరే చేస్తున్నారు. ఎంతగా ప్రేమించావయ్యా మానవులను. ఏమి చెల్లించినా నీ రుణం తీరదు. మా ప్రాణములు నీకిచ్చినంతగా మాకు నేర్పమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.